హాయ్, నమస్తే, అస్సలం అయికం. Welcome to Fathima's Kitchen. ఈరోజు నేను చెన్నంగి ఆకు చట్నీ చేస్తున్నాను. చెన్నంగి ఆకు అయితే ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టేసి అందులో నువ్వులు, ధనియాలు, ఒక రెండు టీ స్పూన్లంత ధనియాలు, జీలకర్ర, నువ్వులు మంచిగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఒక గుప్పెడన్ని ఎండుమిరపకాయలు తీసుకోవాలి. ఒక పదిహేను పదహారు మిరపకాయలు ఇవి. మిరపకాయలు తీసుకొని కొంచెం ఆయిల్ వేసి వేయించాలి. ఎండుమిరపకాయలు వేయించి కొంచెం వేయించిన తర్వాత ఇందులోకి చింతపండు కొంచెం కొంచెం ఒక ఆరేడు రెబ్బలంతా చింతపండు చింతపండు వేసి కొంచెం వేయించాలి. ఇది కూడా వేయించి ఇప్పుడు తీసి పక్కన పెట్టుకొని కొంచెం చల్లారినాక గ్రైండ్ చేసి చూపిస్తా. ఇది చాలా బాగుంటుంది. చెన్నంగి ఆకు వెనకట చేసేది చాలామంది. ఈ రెసిపీ అయితే మా అమ్మమ్మ చేసేది చాలా వరకు. ఇట్లా దోరగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది చూడండి చెన్నంగి ఆకు. ఇదైతే మంచిగా శుభ్రంగా కడిగి నేను ఇట్లా జల్లి బుట్టకి వేసి నీళ్లు పోయేంత వరకు పెట్టాను. నీళ్ళ చుక్క లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు మంచిగా ఒక కడాయిలో వేయించాలి. కొంచెం వాటర్ ఉన్నా పర్వాలేదు, మరీ వాటర్ లేకుండా చేయాల్సిన అవసరం లేదు. కొంచెం వాటర్ వారనిస్తే సరిపోతుంది. ఇప్పుడు మంచిగా కడాయిలో వేసి ఇట్లా వేయించుకోవాలి కొద్దిసేపు. ఒక టూ త్రీ మినిట్స్ వేయించిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. స్టవ్ ఆఫ్ చేసినాక ఇప్పుడు ఇప్పుడు ఈ మొత్తం ఈ నువ్వులు, జీలకర్ర, ధనియా, వెల్లుల్లి రెబ్బలు కొన్ని, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసి గ్రైండ్ చేసి ఉప్పు వేస్తున్నా. ఒక రెండు టీ స్పూన్లంతా ఉప్పు వేసి చింతపండు కూడా అందులోనే వేసాను. మొత్తం కొంచెం బరకగా రుబ్బిన తర్వాత మళ్ళీ చెన్నంగి ఆకు వేసి కొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసినాక పోపు పెడుతున్నాను. ఒక పావు అంత నూనె వేసి ఒక మూడు ఎండుమిరపకాయలు వేసి కొంచెం హాఫ్ స్పూన్ అంత జీలకర్ర, హాఫ్ స్పూన్ అంత ఆవాలు వేసి వేయించేసి కొంచెం కరివేపాకు వేసి కొంచెం కలిపేసి పావు టీ స్పూన్ అంత పసుపు వేసి ఈ గ్రైండ్ చేసుకున్న చెన్నంగి ఆకు పచ్చడి అయితే ఇందులో వేసి కలిపేయాలి మంచిగా. ఇట్లా నూనెలో వేసి కలిపితే ఏమైనా పసరు వాసన ఉంటే పోతుంది అన్నట్టు. ఇట్లా మంచిగా కలిపేసి ఒక బౌల్కి వేసి ఇప్పుడు అన్నంలో వేసి కలుపుకొని తినటమే. ఈ చట్నీ రెండు మూడు రోజులైనా ఖరాబ్ కాదండి. ఇది హెల్త్కి చాలా మంచిది. వెనకట డెలివరీ అయిన వాళ్ళకి, బాలింతలకు చేసి పెట్టేవాళ్ళు ఇది. ఇట్లా కలుపుకొని చూడండి ఎంత బాగుందో, కలుపుతుంటేనే చాలా బాగుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూడండి Fathima's Kitchen. ఒక లైక్ అయితే చేయండి. ఈ మిరపకాయ కొరుక్కొని తింటే సూపర్గా ఉంటుంది. ఇందులోని మిరపకాయ చూడండి ఎంత బాగుందో, అసలు చాలా టేస్టీ ఉంటుంది ఈ పచ్చడి. అసలు ఈ ఆకు దొరకదు ఈ రోజులల్లో, ఎప్పుడో ఒకసారి నాకు ఇప్పుడు వచ్చింది కాబట్టి తీసుకున్నాను, అసలు ఉండనే ఉండదు.